పనిభారం తగ్గించి ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ ఏదైనా ఒక విధానాన్ని మాత్రమే అప్పగించాలని గుంటూరు కలెక్టరేట్ వద్ద ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా పదవీ విరమణ ప్రయోజనాలు కల్పించాలని నంద్యాల కలెక్టరేట్ ప్రధాన రహదారిపై బైఠాయించి ఆశా కార్యకర్తలు నినాదాలు చేశారు.
అరవై సంవత్సరాలకి ఆశా వర్కర్లకి రిటైర్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రం అరవై రెండు సంవత్సరాలకు అని చెప్పి జీవో ఉంది. ఆశా వర్కర్లకు కూడా ఆ జీవో వర్తింప చేయాలని అడుగుతున్నాము. అలాగే ఆశా వర్కర్లు ఏ కారణంతో చనిపోయినా సరే పది లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ కావాలని కోరుకుంటున్నాము. మేము అడుగుతున్న సమస్యలకి న్యాయమైన డిమాండ్లు తీర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండట్లేదు. మేము పోరాటాలకు వస్తున్నాము అని అంటే మాకు ముందుగానే నిర్బంధిస్తున్నారు. మరి ఎలక్షన్లు అప్పుడు మాకు ఓట్లు వేయండి అని చెప్పి వాళ్ళు మా ఇంటింటికి తిరిగినప్పుడు వాళ్ళు తిరగొచ్చు, కానీ మా సమస్యలు పరిష్కరించుకోవడానికి వస్తానికి కూడా మాకు నిర్బంధిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు.
ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్లు ముప్పై ఆరు గంటలు నిరవధిక ధర్నా నిర్వహించారు. కలెక్టరేట్లోనికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు నిలువరించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఆశా కార్యకర్తలకు ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందించాలని కాకినాడ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేశారు. కోవిడ్ సమయంలో మరణించిన ఆశా వర్కర్లకు పది లక్షలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. శ్రీకాకుళంలో ఆశా వర్కర్లు చేపట్టిన ముప్పై ఆరు గంటల నిరసన కార్యక్రమాన్ని పోలీసులు భగ్నం చేశారు. కలెక్టరేట్ ముట్టడికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆశా వర్కర్లకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. వారందరినీ అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు.
మా ఒక్క బాధలు వినడానికి మాత్రం ఎవరూ రావట్లేదు. ఆ రోజు వచ్చేటప్పుడు మీరు మామూలు చదువుకుంటే చాలు ఆశా వర్కర్గా వెయ్యి జనాభాకి ఒక్కరు చాలు అని చెప్పారు. ఈ రోజుకి వచ్చేటప్పటికి ఆన్లైన్ వర్క్ ప్రతి ఒక్క వర్క్ కూడా ఆశా వర్కర్తో చేయిస్తున్నారు. పదివేలు జీతం ఇచ్చేసి ఎటువంటి గవర్నమెంట్ బెనిఫిట్స్ కూడా మాకు అందట్లేదు. మాకు ఎటువంటి పథకాలు కూడా వర్తింప చేయకుండా చేస్తున్నారు.
ఆశా వర్కర్లు ఈరోజు తీవ్రమైన నిర్బంధాలు ఎదుర్కొంటున్నారు, పని ఒత్తిడితో ఎదుర్కొంటున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి దాకా కూడా రెండు మూడు రోజులైనా సరే ప్రసవం అయ్యే ఆ గర్భిణి వచ్చి ఇంటికి వచ్చిన దాకా కూడా వీళ్ళు అనేక పని ఒత్తిళ్ళు ఎదుర్కొంటున్నారు. ఒక పక్కన ఆన్లైన్ వర్క్, ఒక పక్క ఆఫ్లైన్ వర్క్. ఈ పదివేలు ఇచ్చి వంద రకాల పనులు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని వీళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, అలాగే ప్రసూ ప్రసూతి సెలవులు లేవు, ప్రభుత్వ సెలవులు లేవు, ఏమీ లేవు వీళ్ళకి అసలు. ఈ డిమాండ్లు పరిష్కారం చేయకపోతే జగన్మోహన్ రెడ్డికి ఇంటికి వెళ్ళే పరిస్థితి వస్తుంది తప్ప మళ్ళా కుర్చీ ఎక్కే పరిస్థితి రాదని మేము ఆశా వర్కర్లుగా హెచ్చరిస్తూ ఉన్నాము.